యంత్రాంగం అంతా కూడా. దీన్ని క్లియర్గా ఎందుకు ముందుకు తీసుకెళ్తున్నారంటే, మీరు చెప్తున్నారు గతంలో ఎప్పుడూ కూడా ఐడి కార్డులు లేవు అని చెప్పి, అంటే మీరు అంటున్నారు. ఐడి కార్డు లేకపోవడం అనేది ఎప్పుడూ లేదండి. క్లియర్గా ఇదిగో గతంలో కూడా ఐడి కార్డులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఐడి కార్డు ఇవ్వడం జరిగింది. ఆ పార్టీ గతంలో సంస్థాగతంగా కూడా చాలా బలంగా నిర్మాణం కూడా చేయడం జరిగింది. కేవలం అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే పార్టీ నిర్మాణం ఆ రోజున వెనకబడటం జరిగింది తప్ప పార్టీలో ఎప్పుడూ కూడా ఐడి కార్డులు ఇవ్వకపోవడం ఇదంతా జరగల. అలాగే ఇంకో విషయం ఏంటంటే, మీరు అంటున్నారు ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు అతను మన పార్టీ కాదు అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు. క్లియర్గా ఆ సిచ్యువేషన్ జరిగింది. ఆ రప్రప ప్లే కార్డు జరిగినప్పుడు అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయ్యుండి కూడా అతని పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతని సభ్యత్వం ఐడి కార్డుతో సహా బయట పెట్టడం జరిగింది. అతను మా పార్టీలో సభ్యుడు కాదు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే అతను 2023లో సభ్యత్వం తీసుకున్నాడు, క్లియర్గా దాన్ని బయట పెట్టడం జరిగింది. ఆ విధంగా ఎవరైతే మా పార్టీ కాని వ్యక్తులు మా పార్టీ అంటూ మా పార్టీ సభలో సమావేశాల్లో వచ్చి ఈ విధంగా ఇది చేస్తున్నారో వాళ్ళ యొక్క వివరాలను మేము బహిర్గతం చేయడం జరిగింది తప్ప మా వాళ్ళని మా వాళ్ళు కాదని చెప్పి మేము క్లెయిమ్ చేసిన సందర్భాలు ఎక్కడా కూడా లేవనేది మీకు తెలియజేస్తున్నాను రాజు గారు. అలాగే మీరు ఇంకో విషయం కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
యుఎస్లో ఉన్న కృష్ణారెడ్డి గారి గురించి పార్టీ అనేది క్రౌడ్ ఫండింగ్ చేస్తుంది, అదే వీళ్ళు క్రౌడ్ ఫండింగ్ చేస్తున్నారు, పట్టించుకోలేదు అని చెప్పి. పట్టించుకోకపోవడం అనేది ఎక్కడా లేదండి, పార్టీ పట్టించుకుంది. కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు చెప్పడం, ఆలూరు సాంబశివారెడ్డి గారు ఈ రోజున పార్టీ అనుబంధ విభాగాలన్నీ కూడా ఆయనే చూస్తారు. ఆ సాంబశివారెడ్డి గారు స్వయంగా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. యడం బాలాజీ గారు పరుచూరు నుంచి కంటెస్ట్ చేసిన వ్యక్తి, ఆయన వెళ్ళడం జరిగింది. అలాగే పార్టీ నుంచి కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా లేనట్లుగా, అంటే మీకు తెలియదు కాబట్టి, మేము పార్టీలో ఉన్నాం కాబట్టి మాకు పూర్తి విషయాలు తెలుసు కాబట్టి మేము మీకు తెలియజేస్తున్నామండి. కృష్ణారెడ్డి గారి విషయంలో కూడా పట్టించుకోవడం అక్కడ, అలాగే ఎన్ఆర్ఐ వింగ్, అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐ వింగ్ కూడా స్వయంగా ఆయన దగ్గరికి వెళ్ళి వాళ్ళు కూడా అక్కడ సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా బలంగా 40% ఓటింగ్ తోటి ఉన్న పార్టీ. ఈ పార్టీని గ్రౌండ్ లెవెల్లో కూడా, రూట్ లెవెల్ వరకు కూడా గ్రామ స్థాయిలో బలోపేతం చేసి ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా గుర్తింపు కార్డు ఇచ్చి, అలాగే ఇన్సూరెన్స్ ఇచ్చి పార్టీని ఇంకా బలోపేతం చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగా కమిటీలు వేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ కమిటీలన్నీ పూర్తయిన తర్వాత 18 లక్షల సైన్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తయారవుతుంది. ఈ 18 లక్షల సైన్యంతో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న ఇప్పటికే బోల్డంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను అడ్డుకోవడం.